కళ్యాణదుర్గం మండలం మోరెపల్లి గ్రామములో నేడు పెన్షన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు, ఎంపీ పార్థసారథి, రాయదుర్గం, మడకశిర ఎమ్మెల్యేలు కాలవ శ్రీనివాసులు, ఎంఎస్ రాజు హాజరయ్యారు. వారికి ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు. మొదటగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేశారు. అనంతరం ఎస్ఆర్సీ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శుద్ధ జలయంత్రం ప్రారంభించారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా.
ఈరోజు ఒకటో తారీఖు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా పెన్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మోరేపల్లి గ్రామం గ్రామంకి రావడం జరిగింది. నిజంగా ఈ మోరేపల్లి గ్రామానికి ఈరోజు నేను ఒక అదృష్టవంతంగా భావించాలి. ఒక పక్క పార్థసారథి గారు, ఇంకో పక్క కాలు శ్రీనివాస్ గారు, ఎంఎస్ రాజు గారు కూడా రాబోతున్నారు. ఇది చాలా మన మన కళ్యాణదుర్గ ప్రాంతం ప్రజలు కూడా ప్రే ప్రేమ అభిమానాలు చూపిస్తారు. అందులో భాగంగా ఈరోజు ఒక వాటర్ ప్లాంట్ కూడా ఎస్ఆర్సి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళ ట్రస్ట్ వారు ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రారంభించాం. ఎప్పుడు నిత్యం ప్రజాసేవలోనే ఉండడానికి ప్రయత్నిద్దాం. ఎప్పుడు కూడా ఏ సమస్యలున్నా పరిష్కరించే దశగానే వెళ్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఎస్ఆర్సి ఇన్ఫ్రా వారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు రక్షిత మంచినీటిని అందించడానికి సొంత నిధులు వెచ్చించి గ్రామ గ్రామాన ఫిల్టర్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం అభినందనీయం. పక్కనే మేము కూడా ఉన్నాం. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా కొన్ని ఏర్పాటు చేయాలని రాయదుర్గం ప్రజల తరఫున ఆయనకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మొన్ననే గ్రామీణ ప్రాంతాలతో సంబంధించి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద జిల్లాలో ఎవరికి రానన్ని నిధులు కళ్యాణదుర్గానికి ఎమ్మెల్యే గారు తెచ్చుకున్నారు. అంటే నిరంతరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఎంతో నమ్మకంతో తనను గెలిపించారు ఈ ప్రాంత ప్రజలు. కాబట్టి వాళ్ళ ఆశలు అడియాసలు కాకుండా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని నిరంతరము పనిచేస్తూ ఉన్నారు ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు. త్వరలోనే భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభం చేస్తాం. ఇప్పుడిప్పుడే భూసేకరణకు సంబంధించిన నిధులు కూడా విడుదలవుతున్నాయి, కొన్ని పడినాయి, ఈ వారంలో మరికొన్ని పడతాయి. కాబట్టి సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఆ పనులు కూడా త్వరలోనే తిరిగి ప్రారంభం అవుతాయని, తప్పకుండా ఈ టర్ములోనే భైరవానితిప్ప ప్రాజెక్టుతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నూట పద్నాలుగు చెరువులకు కూడా నీళ్లిచ్చి ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటామని మీ అందరికీ మనవి చేస్తాను.
మా మిత్రుడు అమిలినేని సురేంద్ర బాబు గారి ఆహ్వానం మేరకు మోరేపల్లి గ్రామానికి వచ్చాం. చాలా సంతోషం. మోరేపల్లి గ్రామం అంటే నాకు కూడా ఎనలేని అభిమానం. ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాం. అదే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా గతంలో కూడా పనిచేశాను. ఈ ప్రాంత ప్రజలతో నాకు నాకు సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే మారుమూల ప్రాంతాల్లో కూడా రచిత మంచినీటి మంచినీరు అనేది అవసరం. చాలా మారుతున్న కాలానుగుణంగా మార్పులు రావాలి. గతంలో మనం చూస్తే ఏదో సెలైన్ వాటర్ తాగేసి వంకర టింకరగా పోయే కాలంతా కూడా ఈ రోజు మారుతున్న కాలానుగుణంగా ఆ మార్పులకు అనుగుణంగా ఈ రోజు మంచి నీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఈరోజు ఈ దాదాపు ఏడు లక్షలు పెట్టి నిర్మించడం జరిగింది. సురేంద్ర మేము దాదాపు ముప్పై సంవత్సరాలు ఒక ఫ్రెండ్షిప్గా ఉండేవాళ్ళం. అదేవిధంగా నేను ఒకటే, ఈయన కూడా ఒక అది బాగా అభివృద్ధి చెంది ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, ఆర్థిక ఇబ్బందులు లేక లేనటువంటి వ్యక్తి. మీకు ఎమ్మెల్యేగా గెలవడం చాలా సంతోషంగా ఉంది. మీకు రావడమే మంచి జరుగుతుంది. కొంతమంది వస్తూ ఉంటారు, ఏదో అది చేసేసి వాళ్ళు సొంత ప్రయోజనాలకు పోతారు. కానీ సొంత ప్రయోజనాలు కాకుండా ఎన్నుకోబడినటువంటి ప్రజానీకానికి రుణం తీర్చుకోవాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక వ్యక్తిత్వంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా అన్ని రకాల మా సోదరుడు కాలువ శ్రీనివాస్ చెప్పినట్టు భవిష్యత్తులో కూడా భైరవని తిప్పకైతేనేమి, ఈ ప్రాంత అభివృద్ధికి అయితేనేమి అన్ని రకాల అభివృద్ధి చేసి తీరుతాడు. దాంట్లో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. కానీ అదేవిధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అదేవిధంగా మొన్ననే ఆవిర్భావ దినోత్సవం కూడా జరుపుకున్నాం. దాదాపు నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై సంవత్సరాలు నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగెడుతున్నాం. అదేవిధంగా ఈ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని కష్ట నష్టాలు ఉన్నా మనం చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తూచా తప్పకుండా ఆరు అంశాలను కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. మీరు కూడా అర్థం చేసుకోవాలి, గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది, అన్ని విధాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఒక అవగాహన ఆలోచన పరిపాలన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మరి ఒకసారి అయినాడు. తప్పకుండా ఆయన అడుగుజాడలో నడుద్దాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి మీ యొక్క ఆశీస్సులు ఇవ్వండి, కష్టపడి పనిచేద్దాం, ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేద్దామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా సురేంద్ర బాబు గారు ఆహ్వానం మేరకు ఆహ్వానం మేరకు వచ్చాం, చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు కూడా మీరు కూడా ఆయన కూడా తలలో నేను నాలుకలాగా వ్యవహరించి ఆయనకు అండదండలు ఇవ్వండి, భవిష్యత్తులో మీకు అండగా నిలబడతాడని సందర్భంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.